ఏ సైలెంట్.
అట్లా బాగుంది. ఇది రాంగ్.
అన్ని దాని కింద వస్తాయి కదా. ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్నారని మీ మీద నెపం వేస్తున్నారు. ఆ నెపాన్ని అడుగుతాం. నెక్స్ట్ అన్నిటికి వస్తాయి. ఇప్పుడు సీసీ కెమెరాలు పెట్టిస్తే అన్ని కంట్రోల్ అయిపోతాయి. నెక్స్ట్.
వీళ్ళు టీచర్స్ ఏమన్నా పిల్లలతో కొంచెం హార్డ్గా వ్యవహరించి ఉంటారు సార్. ఏమనంటే వాళ్ళు గోడ దూకి బయటకు వెళ్తున్నప్పుడు వాళ్ళని నివారించడానికి కొంచెం గట్టిగా టీచర్స్ మాట్లాడటం వలన పిల్లలందరూ కూడా కొంత ప్రవోక్ చేయబడి ఆ కొండ దగ్గరికి వెళ్ళటం జరిగింది సార్. ఇప్పుడు నేను పిల్లలతో పర్సనల్గా మాట్లాడి వాళ్ళ ఇష్యూస్ ఏంటో తప్పనిసరిగా రిజాల్వ్ చేస్తాం సార్. ఎటువంటి పరిస్థితుల్లో పిల్లలకి ఏ రకమైనటువంటి భయము అవసరం లేదు, తల్లిదండ్రులకు కూడా ఎటువంటి భయం అవసరం లేదండి. పిల్లలందరినీ చక్కగా జాగ్రత్తగా వాళ్ళు మంచిగా ఆ భోజన పరంగా బాగుండేటట్టుగా, చదువు పరంగా బాగుండేటట్టుగా చూసుకునే బాధ్యత డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా నాది, ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారిది. మేమందరము కలిసికట్టుగా చూసి పిల్లల సమస్యల్ని తీర్చి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి మరొక్కసారి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా తప్పనిసరిగా మేము చర్యలు తీసుకుంటామండి.
మీ సమస్య చెప్తే మీడియా మీదే బౌన్సర్లా నిలబడుతుంది.